టీమిండియా కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ ఆధ్వర్యంలో ఫస్ట్ సవాల్కి సిద్ధమైంది. ఎందుకంటే శ్రీలంక పర్యటనలో చివరి మ్యాచ్ ఆడబోతుంది ఇవాళ. ఇది ఒక రకంగా శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్ని క్లీన్ స్వీప్ చేసినప్పటికి కూడా వన్డే సిరీస్లో భారత్ మాత్రం వెనకబడిందనే చెప్పాలి. వెనకబడటం కంటే కూడా స్థాయికి తగినట్టు రాణించలేదనే చెప్పాలి. ఎందుకంటే చూసుకోవచ్చు, గెలవాల్సిన మ్యాచ్ని టై చేయడం, అలాగే గెలవాల్సిన మ్యాచ్నే ఓడిపోవటం గత రెండు మ్యాచ్ల్లో జరిగింది ఇది. అది కూడా బ్యాటర్ల వైఫల్యం. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ చాలా దారుణంగా ఆడిందనే చెప్పుకోవాలి. ఏదైతే రీ ఎంట్రీలో కేఎల్ రాహుల్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, అలాగే విరాట్ కోహ్లీ కూడా ఏమాత్రం స్థాయికి తగినట్టు రాణించలేదు. అలాగే గెలవాల్సిన మ్యాచ్ ఓడిపోవడం కారణం కూడా చివరిలో శివమ్ దూబే ఏదైతే కీలకమైన సమయంలో అవుట్ అవ్వడం, సో అది కూడా మనకి ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పాలి. తర్వాత మ్యాచ్లో కూడా ఒక దశలో ఓపెనర్లు ఏదైతే రోహిత్ శర్మ కానీ గిల్ కానీ ఒక అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చినప్పుడు మిగిలిన పని ఫినిష్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా నెక్స్ట్ బ్యాటింగ్ ఆర్డర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీదే ఉంటుంది. అది కూడా సీనియర్ ప్లేయర్స్ అందరూ కూడా శ్రేయస్ అయ్యర్ కానీ, శ్రే కేఎల్ రాహుల్ కానీ, విరాట్ కోహ్లీ కానీ వీళ్ళెవరూ ఆ రాణించలేదు. సో ఈ ఈ కారణంగానే రెండు మ్యాచ్ల్లో ఆ తడబాటు, ఫస్ట్ మ్యాచ్ టై అయినప్పుడు కూడా రెండో మ్యాచ్లో కూడా ఓడిపోయింది. ఇప్పుడు ఇవాళ జరగబోయే మ్యాచ్ అంటే సిరీస్ చేజారిపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలిచి తీరాలి, సిరీస్ సమం చేయాలి. ఒక విధంగా ఇది కెప్టెన్ రోహిత్ శర్మకి అలాగే కోచ్ గౌతమ్ గంభీర్ కూడా సవాల్గానే చెప్పుకోవాలి. ముఖ్యంగా మనకి ఎక్కడ మెయిన్ ప్రాబ్లం ఎదురవుతుందంటే మిడిల్ ఆర్డర్లో ఏ ఒక్కరు ఏదైతే అంచనాలను అందుకోలేకపోతున్నారు. ముఖ్యంగా అసలు స్పిన్నర్లని ఎదుర్కొనే విషయంలో మన వాళ్ళకి మంచి రికార్డు ఉంది. అటువంటిది లంక స్పిన్నర్లకి మన వాళ్ళు తలంచడం ఇక్కడ మేజర్ మైనస్ పాయింట్గా చెప్పుకోవాలి. ముఖ్యంగా కొట్టాల్సిన సాధించాల్సిన రన్ రేట్ ఎక్కువ లేకపోయినప్పటికీ కూడా బౌలింగ్లో అద్భుతంగా రాణించి రెండు వందల నలభై పరుగులు రెండు వందల యాభై పరుగులు లోపు కంట్రోల్ చేసి తర్వాత అది కూడా బౌలర్లు కూడా కాస్త పట్టు జారవేయడం, టైలెండర్లను త్వరగా అవుట్ చేయలేకపోవడం, అది కూడా ఒక మైనస్ పాయింట్. సో ఈ నేపథ్యంలో ఇవాళ జరగబోయే తుది జట్టు కూర్పు చూసుకుంటే కనుక మ్యాచ్లో భారత్ తుది జట్టు కూర్పు, సో కేఎల్ రాహుల్ కానీ అలాగే శివమ్ దూబేన్ కానీ ఇద్దరిని తప్పించే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. వాళ్ళ స్థానంలో రిషబ్ పంత్ అండ్ రియాన్ పరాగ్. రియాన్ పరాగ్ ఎందుకంటే టీ ట్వంటీ సిరీస్లో బంతితో కూడా రాణించాడు. సో మేబీ ఒక బౌలింగ్ ఆప్షన్గా అతన్ని తీసుకునే అవకాశం ఉంది. సో మోస్ట్లీ ఈ రెండు మార్పులు ఈ ఇవాళ జరిగే మ్యాచ్ ముందు జరిగే అవకాశం ఉంది. ఇక బౌలింగ్ పరంగా ఎటువంటి మార్పులు జరిగే అవకాశం లేదు. ఎందుకంటే స్పిన్నర్లు కానీ పేసర్లు కానీ ఇద్దరు కూడా ఈ రెండు విభాగాల్లోనూ మనకి బాగా బాగానే రాణిస్తున్నారు. వాషింగ్టన్ సుందర్ అండ్ అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ ఆల్రౌండర్గా రవీంద్ర జడేజా ఏదైతే ప్లేస్ని భర్తీ చేసే విధంగానే అడుగులు వేస్తున్నాడు మొత్తం మీద. అయితే ఎట్ the same time మనకి శ్రీలంక నుంచి గట్టి పోటీ ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కొలంబో పిచ్ మనం చూసాం రెండు మూడు రోజుల్లో కూడా గత రెండు వన్డేల్లో స్లో బౌలర్లకి అనుకూలిస్తుంది. సో వాళ్ళ స్పిన్ అటాక్తోనే మరొకసారి వాళ్ళు కూడా బరిలోకి దిగుతున్నారు. అయితే నైన్టీన్ నైంటీ సెవెన్ తర్వాత శ్రీలంక చేతిలో మనం ఓడిపోయింది లేదు సిరీస్. సో ఇది ఒక రకంగా వాళ్ళకు కూడా ఒక లాస్ట్ మ్యాచ్ ఎప్పుడైతే గెలిచారో వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్ పెరిగింది. సో సిరీస్ కైవసం చేసుకోవాలనే ఒక లక్ష్యంతోనే వాళ్ళు కూడా బరిలోకి దిగుతున్నారు. మొత్తం మీద ఒక హోరా హోరీ పోరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే అట్ the same time మన వాళ్ళు బ్యాటింగ్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఆడుకుంటే మాత్రం ఖచ్చితంగా సిరీస్ చేజారిపోయే అవకాశం ఉంది.